2023 అక్టోబర్ 7న మొదలైనటువంటి యుద్ధం మొదట హమాస్ యుద్ధానికి తెరలేపింది. ఇజ్రాయెల్కి చెందినటువంటి 1200 మందిని చంపేయడం, అందులో 250 మందిని బందీలుగా తీసుకుపోవడం. అంటే ఈ 1200 మంది కాకుండా 250 మందిని బందీలుగా తీసుకుపోయింది. ఈ 1200 మందిలో 900 మంది పౌరులు, 300 మంది ఇజ్రాయెల్ సైనికులు. దాంతో ఇజ్రాయెల్ పూర్తిగా ఇంకా మరి ఇది లాభం లేదు, పూర్తిగా గాజాని తుడిచిపెట్టుకుపోయేలా చేసి గాజాని ఆక్రమిస్తే తప్ప ఈ యుద్ధం ఆగదు, ఇంకెప్పటికీ దీనికి పరిష్కారం దొరకదు అని నిర్ణయించుకుంది ఐడిఎఫ్. దాంతో వాళ్ళు 1200 మందిని చంపారు కదా, ఇప్పుడు ఇజ్రాయెల్ 64,000 మందిని చంపింది గాజాలో. 64,000 మందిని చంపితే ఇప్పుడు హమాస్ ఏమొచ్చేసి దారికి వచ్చింది, మేము మిగిలినటువంటి 48 మంది బందీలను ఇచ్చేస్తాం, మీరు కాల్పుల విరమణ చేస్తారని. అవసరం లేదు, వాళ్ళు ఇప్పటికే సచ్చిన శవాల్లాగా జీవచ్ఛవాల్లాగా ఉంటారు, ఇంకా వాళ్ళ కోసం నేను దేశాన్ని అయితే తనఖా పెట్టలేను. అయితే ఆ 48 మందికి సంబంధించిన కుటుంబాలు మాత్రం ఇప్పుడు తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నాయి ఇజ్రాయెల్ అధినేత బెంజమిన్ నెతన్యాహు మీద. కానీ వాళ్ళందరూ పనిచేసేది దేశం కోసమే పనిచేస్తారు. 98% అక్కడ ప్రజలు దేశం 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 అంటారు కాబట్టి చుట్టూ అన్ని ఇస్లాం దేశాలు ఉన్నా కూడా వాళ్ళు నెట్టుకు రాగలుగుతున్నారు. ఇప్పుడు 48 మందిని ఇచ్చేస్తాము, మీరు ఖచ్చితంగా మాకు కొంచెం కాల్పుల విరమణ చేయాలండి. మేము చెయ్యం, కాల్పుల విరమణ చేసే ప్రసక్తే లేదు. ఆ 48 మంది జీవశవాలు మాకొద్దు, ఒకవేళ కావాలనుకుంటే మీరు ఉంచండి, మేము ఓడించిన తర్వాత కావాలంటే మేము తీసుకుపోతాం. గాజా స్ట్రిప్ ఇజ్రాయెల్లో కలపాలి. గాజా స్ట్రిప్ని పూర్తిగా స్వాధీనం చేసుకున్న తర్వాతనే ఇంకా గాజా కావాలి తర్వాత పాలస్తీనీయుల కంటే హమాస్ని పూర్తిగా తుడిచిపెట్టిన తర్వాతనే పాలస్తీనీయులకి గాజాని ఇస్తామని ఇప్పటికే ఇజ్రాయెల్ అయితే చెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు మొత్తం 64,000 మందే కాదు, మరో 40,000 మందిని చంపినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే హమాస్ గాజానివ్వదు, పాలస్తీనా ప్రజల్ని పణంగా పెడతా ఉంటది. పిల్లలు ఆకలితో చనిపోతున్నారంటూ ఇప్పుడు ప్రపంచం ముందు ఒక సింపతి క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి అన్నీ కూడా ఇజ్రాయెల్ మీద విరుచుకుపడుతున్నా ఇజ్రాయెల్ మాత్రం తగ్గడం లేదు. మాకు మరొక మార్గం లేదు, మేమైతే గాజాని ఆక్రమించేస్తామని స్పష్టం చేసేసింది. అయితే ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ ఉంది కాబట్టి ఈ ఐక్యరాజ్య సమితి కూడా పై పైనే తిడుతుంది తప్ప ఇజ్రాయెల్ పై పెద్ద ఒత్తిడేమి ఉండదు. ప్రపంచ మిగతా దేశాల నుంచి మాత్రం కొంచెం ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే హమాస్ ఏం చేస్తుందంటే పిల్లల ఆకలితో చనిపోతున్నారు, పిల్లల ఆకలితో చనిపోతున్నారు అనేది ఒక సింపతి వర్కౌట్ చేస్తుంది. నిజానికి కొంత ఆహారము దొరికినా కూడా హమాస్ దాచేస్తుంది, ప్రజలకు ఇవ్వడం లేదు. నిన్న మొన్న ఒక ఫొటోస్లో వచ్చాయి, ఆ ఫోటోల్లో హమాస్ ఆహారాన్ని ఇవ్వకుండా వాళ్ళని ఆకలితో చంపేస్తూ ప్రపంచం ముందు సింపతి వర్కౌట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది అనమాట. ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది. అంటే ప్రపంచం నుంచి ఒత్తిడి వస్తే ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపుతుంది, తద్వారా మళ్ళీ హమాస్ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుంది. కనీసం 2-3 నెలలు కాల్పుల విరమణ చేసినా హమాస్ మళ్ళీ పుంజుకుంటది. ఇప్పటికే పాలస్తీనాలో 30-40 వేల మంది యువకులకి తర్ఫీదునిచ్చి శిక్షణనిచ్చి వాళ్ళని ఉగ్రవాదులుగా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఉగ్రవాదులు కాదు, స్వతంత్ర సమరయోధులు అంట వాళ్ళు. ఇప్పటికే వారి ప్రాణాల్ని పణంగా పెట్టేస్తూ హమాస్ మాత్రం కాలం గడిపేస్తూ ఉంది. ఈ హమాస్ని ఇరాన్ పెంచి పోషిస్తుంటది అనమాట. హమాస్ని కావచ్చు, హూతీల్ని కావచ్చు, లెబనాన్ కావచ్చు, ఇరానే వీటన్నింటినీ కూడా పెంచి పోషిస్తూ ఉంటది అనమాట. ఇప్పుడు ఇజ్రాయెల్ ఆపుతుందా? అస్సలు ఆగదు. ఇజ్రాయెల్ ఎక్కడ కనికరించడం లేదు అసలు. మరి కనికరిస్తే మళ్ళీ ఇప్పుడు ఇజ్రాయెల్పై కనికరించాల్సి వస్తుంది. అందుకే ఇజ్రాయెల్ అంత మొండిగా ఉంది.